పరలోక రాజ్యంలోకి వెళ్ళేలాగా సహాయం చేయని ప్రార్థన చేయాలి. ఎందుకంటే ఇక్కడేదో బ్రతికాం, ఇక్కడ చిన్న చిన్న ఇల్లుల్లో, చిన్న చిన్న ఉన్ని లేని పరిస్థితుల్లో, ఇబ్బందులు, ఇరుకుల్లో, రోగాల్లో బ్రతికాం. రేపొద్దున్న చనిపోయిన తర్వాత కూడా ఆ యొక్క నరకంలో, ఇబ్బందుల్లో, ఇరుకుల్లో. మొదటి వారం నేను వాక్యం చెప్పినాడు ఏం చెప్పాను? మనం ఒకవేళ నరకంలోకి వెళ్ళిపోతే అక్కడ అనేకమైన ఇబ్బందులు ఉంటాయి, బాధలు ఉంటాయి. వాళ్ళు అక్కడ ఏం చేస్తారు? సలసల కాయలు నూనెలో వేస్తారు, అగ్నిలో వేస్తారు. ఆ అగ్ని ఎప్పుడు కాలుతూనే ఉంటుంది, నిత్యము అది మండుతూనే ఉంటుంది. దాంట్లో పడిపోయినటువంటి వారు ఏదన్నా దాంట్లో పడిపోతే, ఏదన్నా మన వస్తువు వేస్తే కాసేపు ఎలిగి ఆరిపోయి కాలిపోయి బూడిదైపోయింది. కానీ నిత్య నరక అగ్నిలో అంట మనిషి కాలుతూ ఉంటాడు, కానీ పూర్తిగా ఎప్పుడు కూడా కాలిపోడు.
అగ్ని ఆహుతి
అలాంటి భయంకరమైన రోదనలు, వేదనలు మన జీవితంలో ఇంకెన్నడూ కూడా ఉండకూడదంటే మనం చేయవలసింది ఆయన్ని నమ్మి ఆయన స్తుతించాలి. స్తుతించి ఈ కడవరి దినాల్లో మనం ఉన్నాం కనుక మనం ఏం ప్రార్థన చేసుకోవాలి? అయ్యా, ఒకవేళ నా జీవితం ఇక్కడితో ఒకవేళ అయిపోతున్నట్లయితే నేను నరకంలోకి వెళ్లకుండా దయతో నన్ను కాపాడి నీ రాజ్యంలో తీసుకెళ్ళవయ్యా అని ప్రార్థన చేసుకున్నాం. ఎందుకంటే మన శత్రువు అయినటువంటి సాతాను ఏం చేస్తుంది? నిన్ను తన రాజ్యంలో తీసుకెళ్ళటానికి ప్రయత్నం చేస్తుంది. తన రాజ్యంలోకి మనం వెళ్ళామంటే మన జీవితం నిత్యము కూడా ఏడుపులు, పెడబడులు, ఇవన్నీ సమస్యలే ఉంటాయి. అలా కాకుండా మన సంతోషం సమాధానంగా ఉండాలంటే ఏం చేయాలి? ఆయన నమ్మాలి, ఆయన కార్యాలని వివరించాలి. ఆయన మహోన్నతమైన వ్యక్తి. మహోన్నతుడా నీ కృపలో నేను నివసించుట నా జీవిత ధన్యతయున్నది. మహోన్నతుడా నీ కృపలో నేను నివసించుట, మహోన్నతుడా నీ కృపలో నేను నివసించుట, మహోన్నతుడా నీ కృపలో నేను నివసించుట నా జీవిత ధన్యతయున్నది. మోడుబారిన జీవితాలను చిగురింపచేయగలవు నీవు, మోడుబారిన జీవితాలను చిగురింపచేయగలవు నీవు. మారా అనుభవం మధురముగా మార్చగలవు నీవు, మారా అనుభవం మధురముగా మార్చగలవు నీవు. మహోన్నతుడా నేను నివసించుట నా జీవిత ధన్యతయున్నది.
ఆయన మన జీవితంలో ఉండటమే మన యొక్క ధన్యత. ఆ ధన్యత మనం పొందుకున్నట్లయితే మూడు బారిన జీవితాల్ని, అంటే నీ ఏమి స్థితిలో నువ్వు ఉన్నావేమో, ఎప్పుడు ఎలాగే ఉండిపోతావు అనుకుంటున్నావేమో, కానీ ఆయన నమ్మిన తర్వాత నీ యొక్క జీవితంలో చిగురు అనేది పుడతా ఉంటుంది. నీ పరిస్థితిని, నీ స్థితి ఏదైనా, నీ పరిస్థితి ఏదైనా మార్చగల శక్తిమంతుడు ఆయనే. ఆయన నమ్మినట్లయితే నమ్మి వారికి సమస్తము సాధ్యమే. నీ మోడు బారిపోయిన జీవితం నుంచి ఆయన చిగురుని దయచేస్తాడు. మారా అనుభవం అంటే, మారా అనగా చేదు, మారా అనే చేదు అనుభవాలను కూడా ఆయన ఏం చేశాడు? తీపిగా మధురంగా మార్చగల శక్తిమంతుడు. కనుక ఆయన నమ్ముదాం, ఆయన వాక్యాన్ని విందాం, ఆయన వాక్యానుసారంగా జీవిద్దాం. కనుకని ఆయన ఎందుకు స్తుతించాలయా అంటే, దేవుడు ఎన్ని చేయగలడు కనుక, మారా అనుభవాన్ని మధురంగా మార్చగలడు కనుక మనం ఆయన స్తుతిద్దాం. మోడుబారిపోయిన జీవితాల నుంచి ఆయన చిగురు తీసుకురాగలడు కనుక ఆయన స్తుతిద్దాం. ఈ ఆకాశాన్ని భూమిని సమస్తం సృష్టించాడు కనుక ఆయన స్తుతిద్దాం. ఆయన ప్రేమ చూపువాడు కనుక ఆయన స్తుతిద్దాం. ఆయన కృపామయుడు కనుక ఆయన మనం స్తుతిద్దాం. ఆయన రక్షించేవాడు, విమోచించేవాడు, ఈ పాపము నుండి నిన్ను కాపాడి పరలోక రాజ్యాన్ని తీసుకువెళ్ళేవాడు కనుక ఆయన మనం స్తుతిద్దాం. ఎందుకు స్తుతించాలంటే ఇప్పుడు ఒక ఆన్సర్ దొరికింది కదా. ఎందుకు స్తుతించాలంటే ఇప్పుడు నేను చెప్పినన్నింటిని ఒకసారి మీరు తలుచుకుంటే మీరు అన్యులకు కూడా సువార్తను ప్రకటించవచ్చు. ఎలా తెలుసా? మా దేవుడు గొప్పవాడు అని చెప్పి అందరూ అంటాం. ఎందుకు గొప్పవాడంటే చెప్పగలగాలి. ఎందుకు గొప్పవాడంటే అనేది ఎవరు చెప్పగలుగుతారు? ఆయన నమ్మినప్పుడు, ఆయన గురించి తెలుసుకున్నప్పుడు, నీకు తెలిసినప్పుడు మొదటగా నువ్వు ఎదుటి వాళ్ళకి చెప్పగలుగుతావు. ఈ విధమైన జీవితం మనం జీవిస్తూ ఆయన మనం ఏం చేద్దాం? నిత్యము స్తుతిస్తూ ఆయన చేత ఆశీర్వదించబడదాం. దేవుడి యొక్క మాటల్ని మన హృదయాల్లో నీరు కట్టి ఫలింపు చేయునుగాక. ఆమేన్.